ఆ చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, చాముండి చౌడేశ్వరి దుర్గా. ఆకాశమునకు వనము కద్దు, వనములో మునికద్దు, మునికి పంచకోటి జడలు కలవు, పంచకోటి జడలలో పంచవన్నెల భూతాలు కలవు. ఆ వనమునకు ప్రదక్షిణ చేసిని, ఆ మునికి దీర్ఘదండ ప్రణామము చేసిని, ఆ ముని చేత ఉపదేశము తీసుకుంటుని, ఆ ముని ఉపదేశము ఓమ జపము చేస్తిని, పంచవన్నెల భూతాల చేతి విభూతి తీసుకుంటుని, భూమిలో ఏలేటి చక్రము చంద్రుని కట్టితి, నక్షత్ర మండలం పక్కటించేలా కట్టితి, దానా మండలం తలడించగా వడగట్టితి, బేతాళ మండలం భీతిల్ని పడగొట్టితి, పిశాచ మండలం భయంకర కట్టితి, ఊరికి ఉత్తరాన అంజలి మహంకాళిని కట్టితి, పడమర దేవగిరి స్వామిని కట్టితి, 33 లోకాలు కట్టితి, మంత్ర తంత్రగాలను కట్టితి, శూన్యగాలను కట్టితి, దుష్ట చేష్టలు చేసిన వాని కనుకుట్లు గొంతులు విరగట్టితి, ఊరిలో గ్రహాలు కట్టితి, మంచము కట్టితి, వాకిలి కట్టితి, బాల బ్రహ్మచారి, పుట్టు బ్రహ్మచారి, దక్షిణ కైలాస నరసింహావతారమూర్తి, మహాదుర్గేశ్వరి, స్వర్గమంత పాతాశ నాగవీరవేశ్వరి మూర్తి, శ్రీ చౌడేశ్వరి, నీలాభరణి, నిఖిల నిజరూపిణి, దానవ మండలి, దైత్య కోలా భూమండలి, వీరమండలి, వీర హనుమంత శక్తి, వీర నరసింహ శక్తి, అందముగా అందముగా ఈ నందవరమందు నెలకొంటివో నైగదాంబ, సర్వ సద్గురు నికురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, నీలి పట్టుపు చీర సొగసుగా కట్టి, మరిబెంబుతో ముక్కుకు ముక్కు పుడక తొడిగి, నీలాల కురులకు సాంబ్రాణి పొగవేసి, సొగసైన నడుముకు వడ్డానము పెట్టి, కందిరీగకే కన్ను గుట్టేలా కనుబొమ్మలు చూడు, చంద్రబింబమును ఆకర్షించు రూపము చూడు, గల్లు గల్లుమని కాలి గజ్జలు సైతం మురిసిపోయేను, గల్లు గల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయెను, పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ, నీకు సాటి ఆడపడుచులు ఎవ్వరమ్మా. ఈ పుణ్యభూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారేను, జలాశయాలు సైతం పరవళ్లు త్రొక్కేను, శతకోటి జీవ ప్రాణులకు ఊపిరి పోసేను. అంబా జగదాంబ, కష్టాలను కడతేర్చే కాళికాంబ, శ్రీవీర చౌడమాంబ, అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సద్గుణ నికురాంబ, శ్రీవీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, శాలువా బంగారు పట్టు ధరించి, కుంకుమ బంధము వంకరించి, పచ్చగడ్డ నూలు వడ్డాను ఊహించి, సముద్ర గంగలే పల్లెపరిచి, ఆ ముత్యం పేరు అందంగా దాల్చి, సొగసైన వడ్డంగి జోడు తొడిగి, నిన్ను మల్లెలంట పసుపు ఉంచి, పొడివైన బండారు బొట్టు పెట్టి, అభయస్తంబు కరుణ కటాక్ష మమ్మల్ని నిశ్చితమ్మ, భక్తుల పాలికమ్మ, అందముగా ఈ నందవరం మందు నెలకొన్న నైకదాంబ, ప్రసన్న త్రిపురాంబ, శ్రీ వీర చౌడమ్మ.
ఆహా చౌడేశ్వరి, ఓం నమో భగవతి, అఘోర వీరశక్తి, ఉద్దండ కోలాహలి, ఉగ్రశూలిని, వీరులకు మహమ్మారి, వీర భయంకరి, త్రిపుర వైఖరి, కాళీ కౌమారి, పంచాక్షరి, రూపాంగిని, శ్రీమణి భౌమని, చతుర్ముఖ బ్రహ్మనాయకి, నిరాధారణి, నిష్కలంకిని, శివాని, భవాని, కదాంబ, శ్యామలాంబ, విష్ణు రూపిణి, నీ ఉక్కు గుర్రము నెక్కగా, చుక్కలు చల్లున రాలగా, సూర్యుని గతుల తప్పగా, అష్టదిక్కుల దేవతలు చెదిరి దిక్కుల పారగా, ఇంటికి నేలకు కాలిమిన్ త్రాకుచున్, మంటలో ప్రేక్షున్, చండి గ్రహాల వాళ్ళ ఆడిచ్చవమ్మ, ఇంద్రాగ్ని యమాని నైరుతి వరుణావావ్య కుబేరీశాన్య అష్టదిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల ఉన్నా శీఘ్రం ప్రసన్నం కాలను తల్లి, దిక్కు దిక్కులు చేసిన తల్లి, దిగ్గజము అరిగిన తల్లి, మాంసభక్షిని, మద్యపాని, సురాపాని, గీతాకుల, త్రిపురసుందరి, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, ఆరావార గంభీరుడైన నాడకలంకారుడైన నడాండ బీజాక్షరి ఓం హ్రాం హ్రీం అందముగనంద వరమందు నెలకొన్న ఐకదంబ సద్గుని కురమ్మ శ్రీ వీర చౌడమ్మ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, లలితా కాశీపురి, లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు వెడలి వచ్చినావు. రవిచంద్రుని లెస్సగాన్లుగా సవరించి అంబుతి గర్వములు అణచినావు. కనకాద్రి ఇరుసుగా గాన్లను సవరించి నభము గరగడ వనక నడచినావు. మహిషాసుని బట్టి మహిళలుగా కొట్టి రణములో బిడబొబ్బ పెట్టినావు. కలిలేని రోజు దృష్టి బ్రహ్మాది వశముగాక ఇతరులకు అందిప నలవీయగుని బ్రోవే వేగ లావనూరి పురహరి భాగ్య నిగురాంబ అందంగా నంద వరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, త్రిశూలపాద ప్రదర్శిని, ప్రయోగ సంహార రూపిణి, నానా శాస్త్ర ప్రయోగ సంహార రూపిణి, బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అమ్మవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణా వావ్య కుబేరీశాన్య అష్టదిగ్బంధిని, పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరాటక పరకవట్టు పరయోగ పరిజపాలు నీ పేరు చెప్పితే చింది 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 ఖడ్గదండదారుణ త్రిపుర భయంకరి త్రిపుర సుందరి అందముగా ఈ నందవరమందు నెలకొంటివో నైగదాంబ కర సద్గుని కురాంబ శ్రీ వీర చౌడమ్మ.
చౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, అసురుల బాధకై అదిరి దేవతలెల్లా ముక్కంటి ఈశ్వరులు మొరలు పెట్టగా అదర వద్దని అప్పుడు అభయము తానిచ్చి ఘనమైన నందికే గంతగట్టి ఇరువంత దేవతలు వీరభద్రుని కొలువ కార్యమునకు వేగ కదంలిరపుడు 10,000 ఏళ్లను బట్టి యుద్ధము చెయ్యి అలివిగాకుండి మేము దలచినప్పుడు వచ్చి వేగంబున వైకుంఠమున ఉన్న వాసుదేవునికి నీ వార్త తెలిపి మర్మము తోడు తాను మాయ వేషం దాల్చి త్రిపురాలకే పోయి తీవ్రంగాను అశ్వర్థయాగము అమరంగా చేయించి రావి చెట్టున కూడి రమణి కూడి తొమ్మిదో గడికు తొలకరి మెరుపు వలె ఆశ్చర్యమందంగా అవతరించి వేద బ్రాహ్మణులు పిలిచి వేదములు అడిగితే తండ్రి గండం ఇది తథ్యమనుచు పలికినేప్పుడే పలువన్న మందసం అందులో ఆ బాలము నుంచి కరుణ ఇంత లేక కడు వేగమున పోయి చెట్టు కింద ద్రవి పెట్టినప్పుడు వారి వ్రతములు చేర్చి వచ్చి శివునికి చెప్ప పలు మంత్రములు చేసి ఆదిశేషుని నారి ఆరుడిగా కట్టి నారాయణాస్త్రము నమరుడికి ధరణిపై యుద్ధము చెయ్య ధరణిపై రక్తము దారగా పడినప్పుడే చుట్టూ చూచి తమ్ము కాని కారు బాణం వెయ్య చలముతో నీవప్పుడు చెట్టు మీద నిలిచినప్పుడే జగతి ప్రసిద్ధిగా జంబు వాహనమెక్కి కలకల నవ్వుచూ కలువ రేకుల మీద దానముతో మౌన చూచి వరమునేస్త్రాన్ని వరమునై సంతానముడిగా సంభ్రమణతో క్షణ బియ్యములిచ్చి కలియ భాగ్యములిచ్చి కాంతదౌడ వైభవం గొప్పగా 306 మందింటికి వీరులు మొక్కి నిలిచి దిబ్రములు సాధించి తిరిగి వరమిస్తున్న హస్తము దాన్ని ఆనందించి అందములు అందవరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీవీర చౌడమాంబ.
మహా చౌడేశ్వరి, భువనమ్ములు నువ్వే, సప్త దీపము నువ్వే, అహోరాత్రి వేళ పంచరాక్షసి నీవే, పరమకాళి నీవే, నిరంతర జగజ్యోతి నువ్వే, ఇందు నువ్వే, అందు నువ్వే. నీ భక్తుల ఆయుధముల చేత విరగపూసి తపోలోకం, నాగలోకం, నరకలోకం, గంధర్వలోకం, ఏడేడు 14 లోకములు వెతికి సాధించగా భగవాని మంత్రము వాడు తెలియకుండా జపము చెయ్యవే. మంత్రదేవత వైద్య పిచాచి ముక్కోటి ముని పంపడం బట్టి జడను దాచి అసహ్య కోటి నవగ్రహాలను బట్టి వాటిలోనున్న పీడగను బట్టి పరచుకొని రక్తంబు ఆరగిందువే. రణవీర మండలి, రణహోర మండలి, మిన్ను కట్టుమ్మ, పొన్ను కట్టుమ్మ, చక్రాలు కట్టుమ్మ, చక్రభూతాలు కట్టుమ్మ, హితజ్వర శితజ్వర ఒళ్ళు తొందర హృదయమంటలు వాంతులు భేదులు 1000 లక్షల 1000 కోట్ల 66 వంపడం బట్టి నా కట్టు విద్య నల్లని మంత్రము చేత సమస్త విభూది బండారు మంత్రి ఇచ్చినపో సకల రోగాలు నీవు నివారణ భూమకదమ్మ సంబక సింహ రక్తాంజని అగ్ని వజ్రాయిని రకం ఖండం మహేంద్ర ప్రియ అందముగనంద వరమందు నెలకొన్న నైకిదాంబ సద్గు నికురాంబ శ్రీవీర చౌడమ్మ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, చెట్టుల రాక్షసుల నాది సెల్వముల నీవు వెల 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 వెలను విరిచి కఠిన దాన వీర కంఠ రక్తముల నీవు గల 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 గలంద్రావి మట్టి దైత రాత మత మతిస్తమున్ గర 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 గరన్నమలి ఘోర రాజ శ్రేష్ఠ కుల తరంగముల నీవు జర జర జరను వీడ్చి కొట్టి కొలహంబాడి మట్టు పెట్టినట్టి నీ మహిమ వివరింప ఎవరికి నలవీయకునే అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీవీర చౌడమాంబ.
ఆహా చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, పాల్గొన్న వైరులను మర్దించ మరి నువ్వే, దేవాది దేవతలకు దిక్కు నువ్వే, దాడ శూన్యములకు దాకుండగ నువ్వే, పటుమారు మాయలకు మాటి నువ్వే, కంటకుల బట్టిగా చేతి నువ్వే, వంట చిక్కిన వేళ జంట నువ్వే, కాశ్మీర దేశాన కనక దుర్గవి నువ్వే, చిరకాలం మాకు రథము నువ్వే. ఇంత ధైర్యము, ఇంత ధైర్యము మాకు ఇచ్చినప్పుడే కాంతా మాకేల మధ్యలో చింతనమ్ము. ప్రథమ గంధర్వ కిన్నరుల్ కట్టు తిన్న నమ్మినామమ్మా, నేనెప్పుడు నైకిరాంబ, సర సద్గురు నికురాంబ, శ్రీవీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, వడదేరి మెడగుండె కత్తెర వైద్యున్ విక్రమార్కుని గాంచి వచ్చినావు. కైతప్పి అడిగినా కాశీదాసుని మాట పీటెప్పు తాటాంకం ఇచ్చినావు. కాశీ నుంచి నీలవు నందవరం బ్రాహ్మణులకు సాక్షి పలికినావు. ఘోరాసుర ఘోర రాక్షసులలో ముడిపి వచ్చినవే గణచినావు. ఆహా, నీ పాడి దైవం మౌని గలదే, పరమ భయంకర శక్తి వై కనపడదల్లి. అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సద్గుణ నిపురాంబ, శ్రీవీర చౌడమాంబ.
ఆహా చౌడేశ్వరి, సన్నపు సిరి జడలైన కన్నులు గొప్పలైన ఒక రాత్రి పొద్దున తలవాకు నిలిచి కూతలనంగానేమి ఆర్భాటాలనంగానేమి అడిగిన వాడే రాజుగాక. పట్టభద్రుని కూతురా, పరమేశ్వరుని బిడ్డ, కొట్టిన గోపాలు చెమటను కాల్చి చిన్న చిన్న రాక్షసులను బట్టి చెదర బదర చేసి పెద్ద పెద్ద రాక్షసులను బట్టి గొప్పలు పగలగొట్టి మూనాళ్ళ రెండు రాక్షసులను బట్టి ముక్కులు చెక్కించి కార్తీక మందు కలియుగం పుట్టక మునుపు వీరులు సూరులు జంజాడు చిల్లాలు తీసుకొని కోళ్ళు ఆడుతురమ్మ. సోలాపుర దేశం నుండి గోదావరి చెంగమొస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, ఉప్పైన శివుని గొప్పెర తెలివిడి గంగా ఆటకులంగి నాటక మాటలు మణి గుండములిచ్చు పందిళ్ళు ఉప్పుగా ముప్పమని ఎండలో ఉదకములు వేరైన పుష్పము నీ వీరులకి ఇయ్యవమ్మ నందవరం చౌడమ్మ.
ఆశాంబవే గణగాంభీర నాదంబుతో కలిశంబు పూజించితే కలిశంబులు నిలిస్తివే అంబ జగదంబ. బండారు చేపట్టి ప్రతిమ గావించితే బండారు ప్రతిమలో నిలిస్తివే అంబ జగదంబ. పొందుగా నీ యొక్క బోడంబు కడవ గావించితే బోడంబు కడవ నిలిస్తివే అంబ జగదంబ. కండ అఖండలమనే ఆది పరంజ్యోతి ముట్టించితే ఆది పరంజ్యోతి నిలిస్తివే అంబ జగదంబ. బయలు వెళ్ళిన చోట భక్తులతో నిన్ను నమ్మిన వారిని నిజముగా రక్షించు అంబ జగదంబ. సత్యముగల తల్లివమ్మ, సత్యముగల తల్లివమ్మ, సకల రాక్షసంహారి నిత్య పూజలు గైకొన్న నిర్జీవి చౌడమమ్మ.